హాయ్, హలో, నమస్తే. నేను గంటా జగదీష్, Chiranjeevi Tv నుంచి. ఈరోజు మనం Unova founder and C E O doctor Suresh Adimulam గారితో ఉన్నాము. వారిని అడిగి అసలు Unova అనేది ఏం చేస్తుంది, అది ఆప్టావాలో దానికి పాత్ర ఏంటనే దాని గురించి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. Thank you so much. మేము ఏంటంటే ఒక ఇన్నోవేట్ ఇన్నోవేటివ్ ప్రోడక్ట్తో వచ్చామండి. సాధారణంగా పిల్లలకి మిల్క్ బాటిల్స్ వాష్ చేస్తారు కదా, దాంట్లో సోప్ వాడతారు. ఈ సోప్ వాడడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ, పిల్లలకి ఉండే ఇంటెస్టైన్లోని మైక్రోబయోమ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మైక్రోబయోమ్ డ్యామేజ్ అవుతుంది అనమాట. ఈ మైక్రోబయోమ్ డ్యామేజ్ అవడం వల్ల పిల్లలకి ఆ, చిన్నతనంలో జబ్బులు రావచ్చు, పెద్ద అయ్యాక కూడా జబ్బులు రావచ్చు, చాలా రకాల జబ్బులు అనమాట.
అది క్యాన్సర్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
సో ఈ జబ్బులు రాకుండా ఆపడానికి ఏంటంటే మేము ఆ హెల్త్ని ప్రొటెక్ట్ చేయడానికి కెమికల్ ఫ్రీ వాష్ అనమాట.
Okay,
అంటే సబ్బు లేకుండా వాష్ చేయడానికి ఇన్ఫెంట్ బాటిల్స్ కోసం అని డెవలప్ చేస్తాం అనమాట. సో ఈ మెషిన్ ఏంటంటే ఈ బేబీ బాటిల్స్ని వాష్ చేస్తుంది, డ్రై చేస్తుంది, స్టెరిలైజ్ చేస్తుంది, ప్లస్ మిల్క్ కూడా అదే డిస్పెన్స్ చేస్తుంది అనమాట. ఇదంతా కూడా ఒక యాప్తో కనెక్ట్ అయి ఉంటుంది, మొబైల్ ఫోన్ ద్వారా చేయొచ్చు. సో ఒక పేరెంట్ ఏంటంటే బయట ఎక్కడన్నా ఆఫీస్లో కూర్చొని ఇంటి దగ్గర నాకు ఎంత పాలు కావాలి, ఎంత టెంపరేచర్ పాలు కావాలి, ఎంత క్వాంటిటీ పాలు కావాలి, ఏ టైంకి కావాలి అంటే పేరెంట్ రాత్రి తొమ్మిదింటికి పడుకుని నాకు రెండింటికి పాలు కావాలంటే పావుతక్కువ రెండుకి మెషిన్ తయారు లేచిపోయి రెండింటికల్లా పాలు తయారు చేసి పేరెంట్ని యాప్ ద్వారా లేపుతుంది ఆటోమేటిక్గా.
automatic. Okay
ఇది first in the world technology అండి మా దగ్గర. సో కెమికల్ ఫ్రీ వాష్తో చేసింది. దీనికి మేము సెకండ్ స్టేజ్ తీసుకొచ్చాం. ఫస్ట్ స్టేజ్ ప్రోటోటైప్ ఇది డెవలప్ చేసామండి.
okay
దీనికి సెకండ్ స్టేజ్ ప్రోటోటైప్ ఏంటంటే ఇది డెవలప్ చేసాం. ఇది ఏంటంటే మనం చెప్పిన అన్ని వాటితో పాటు దానికదే క్యాప్ కూడా పెట్టేస్తుంది అండ్ మొత్తం పాలు రెడీ చేసుకుని అలా బయటికి తీసుకొస్తుంది అనమాట అండి.
okay
so ఇది ప్రపంచంలోనే ఎక్కడా లేదు, మనమే first time in the world we are launching this అండి.
okay okay ఎప్పుడు స్థాపించారు?
ఇది స్థాపించి టూ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో స్థాపించామండి. ప్రోడక్ట్ డెవలప్మెంట్కి వచ్చింది. ఈ సంవత్సరంలోనే మార్కెట్కి వస్తున్నామండి.
ఓకే, అంటే ఇంకా ఇది మార్కెట్లోకి ఇంకా రాలేదు.
ఇంకా మార్కెట్లోకి రాలేదండి, ప్రోటోటైప్ స్టేజ్లో ఉంది.
ఓకే.
దీన్ని అతి త్వరలో మేము మార్కెట్కి లాంచ్ చేస్తున్నామండి.